పత్తి పంటకు తీవ్రంగా నష్టపరిచే పురుగు గులాబీ రంగు పురుగు. ఈ పురుగు ఉందంటే మన పత్తి దిగుబడి, నాణ్యత చాలా తగ్గిపోతుంది. ఇది ఎలా పుడుతుందో, ఎలా కాయలోకి చేరుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. గులాబీ రంగు పురుగు జీవితం 4 దశలు: గుడ్డు, లార్వా, ప్యూపా, ఆ తర్వాత రెక్కల పురుగు. ఈ రెక్కల పురుగు పత్తి కాయ వచ్చిన తర్వాత కాయ వెనకాల గుడ్లు పెడుతుంది. ఆ గుడ్డు నుండి పురుగు బయట పడగానే అది వెంటనే పత్తి కాయలోకి రంధ్రం చేసి దూరిపోతుంది. కాయ లోపలికి వెళ్ళిన తర్వాత పత్తి గింజలను తినే క్రమంలో పత్తి నాణ్యతను నాశనం చేస్తుంది. ఒకసారి పురుగు కాయ లోపలికి వెళ్ళిందంటే మనం ఎంత ఖరీదైన మందు కొట్టినా వృధానే. అందుకే పురుగు గుడ్లు పెట్టకముందే లేదా గుడ్లు పెట్టిన వెంటనే మనం స్పినోట్రమ్, ఎమామెక్టిన్ బెంజాయిట్, ఇండాక్స్కార్బ్, ప్రొఫెనోఫస్ మరియు సైఫర్మెత్రిన్ ఈ మందులు మార్చి మార్చి కొట్టుకుంటే పత్తి పంటను గులాబీ రంగు పురుగు నుంచి కాపాడవచ్చు. ఇంకేమైనా సందేహాలుంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కు కాల్ చేయండి.